అందరికీ నమస్కారం. మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఆపర్చునిటీ అనేది కోల్పోవద్దు. ఏమంటే ఇంకా ఒక రెండు రోజులు అనేది ఆఫర్ అనేది ఉంది. అంటే ఈ ఆఫర్ ఎందుకు సార్ పెంచుకుంటూ పోతున్నారంటే ఇక్కడ సర్వర్ల ప్రాబ్లం, చాలా ఇన్వెస్ట్మెంట్లు అనేది ఆగిపోయినాయి. అందువల్ల అనేది ఇంకా రెండు రోజులు చేంజ్ చేశారు. ఈ గ్యాప్లో మీరు ఎంతమంది అయితే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో అంతమంది అయితే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? కాన్సెప్ట్ తెలుసుకోవాలంటే నాకు కాల్ చేయండి. ఓకే, నేను ఎక్కువసేపు అయితే మాట్లాడలేను. నేను ఇంటికాడ ఉంటే ఒక పది నిమిషాలు రెండు నిమిషాలు అనేది మీకు వీడియో పెట్టగలుగుతాను. కానీ ఇక్కడ ఏంటంటే ఈ ఎవరైతే ఈరోజు రేపట్లో జాయిన్ అవుతారో వాళ్ళు గొప్ప అదృష్టవంతులని నేను అంటున్నా. ఇది నిజమో అబద్ధం అనేది మీరే తెలుసుకోవాలి. నిజం కాకపోతే నేను ఈరోజు గోవాలో నుంచి మీకు వీడియో పెడుతున్నాను. అంటే ఈ కంపెనీ ట్రిప్పు నైట్ చాలా చాలా పెద్ద వాళ్ళు వచ్చారు. వచ్చి కూడా వాళ్ళు చెప్పిన ఫిష్ అనేది వాళ్ళు మాట్లాడిన మాటలు మనం విన్నాక ఖచ్చితంగా దీన్ని చేసుకుంటే చాలా మంచిది అనేసి నాకు అనిపిస్తుంది. మీరు కూడా చేసుకోండి. ఒక గొప్ప అవకాశం కోల్పోవద్దు. ఒక త్వరలో ఒక మంచి కంపెనీ అనేది మిస్ చేసుకోవద్దు. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ధన్యవాదాలు. Thank you.